తెలంగాణలోని మొత్తం 17 లోక్‌సభ స్థానాల్లో కీలకమైన పార్లమెంటు నియోజకవర్గాల్లో bhuvanagiri ఒకటి. ఈ లోక్‌సభ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇక్కడ గెలిచేందుకు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ తదితర పార్టీలు పోటాపోటీగా ప్రచారం చేస్తున్నాయి. bhuvanagiri lok sabha నియోజకవర్గంపై ఇవాల్టి ప్రచార పర్వం.
bhuvanagiri పార్లమెంటు నియోజకవర్గంలో ఎన్నికల పోరు రసవత్తరంగా సాగుతోంది. ఇప్పటి వరకు bhuvanagiri lok sabha నియోజకవర్గంలో 51 మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయగా 12 మంది ఉపసంహరించుకున్నారు. ప్రస్తుతం 39 మంది పోటీలో ఉన్నారు. bhuvanagiri lok sabha నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి బీఆర్ఎస్ ఒక్కసారి గెలవగా కాంగ్రెస్ 2 సార్లు విజయం సాధించింది. ఇక ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి శాసనసభ్యుడిగా విజయం సాధించగా bhuvanagiri సిట్టింగ్ స్థానం నిలుపుకునేందుకు కాంగ్రెస్ గట్టిగా ప్రయత్నిస్తోంది. ఈసారి భువనగిరి లోక్సభకు కాంగ్రెస్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి బరిలో ఉన్నారు. మరోవైపు భువనగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అధిష్టానం బాధ్యతలు అప్పగించింది. దీంతో అభ్యర్థిని గెలిపించుకునేందుకు కోమటిరెడ్డి బ్రదర్స్ కృషి చేస్తున్నారు. మరోవైపు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా సీఎం రేవంత్ రెడ్డి, ఇతర కాంగ్రెస్ నేతలు ప్రచారంలోకి దిగారు. నియోజకవర్గ పరిధిలో ముఖ్యమంత్రి రోడ్ షో, కార్నర్ మీటింగ్లలో పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన 6 హామీల్లో 5 నెరవేర్చామని, రైతులకు 2 లక్షల రుణమాఫీని ఆగస్టు 15లోగా పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి తమ ఎన్నికల ప్రచారంలో ప్రకటించారు.
5 పథకాలు, ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం, 500 రూపాయలకే సిలిండర్, 200 యూనిట్లు ఉచితంగా పేదవాళ్లకు జీరో బిల్లు, ఇవాళ ఉచిత కరెంటు, ఇందిరమ్మ ఇండ్లు. నేను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగా మాటిస్తున్నా, 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా. అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసినా, ప్రపంచమంతా తలకిందులైనా 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసే బాధ్యత నాది.
బీజేపీ నుంచి భువనగిరి లోక్సభకు బూర నర్సయ్య గౌడ్ బరిలో ఉన్నారు. ఆయన మొదట టీఆర్ఎస్ పార్టీ నుంచి 2014లో ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. ఇటీవల బీజేపీలో చేరిన బూర నర్సయ్య మరోసారి bhuvanagiri స్థానం నుంచి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఈసారి ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో ప్రచారం చేస్తున్నారు. ఆయనకు మద్దతుగా బీజేపీ అగ్రనేతలు ప్రచార పర్వంలో పాల్గొంటున్నారు. కేంద్రంలో బీజేపీ అమలు చేసిన పథకాలు, కార్యక్రమాలను ఓటర్లకు వివరిస్తూ నర్సయ్య గౌడ్ ఓటర్లను ఆకట్టుకునేందుకు కృషి చేస్తున్నారు.
నా హయాంలోనే ఎంపీగా ఉన్నప్పుడే ఈ యొక్క bhuvanagiriకి ఒక ప్రత్యేకమైనటువంటి కళ వచ్చింది. ఎయిమ్స్ కానీ కేంద్రీయ విద్యాలయ కానీ గతంలో నేను ఇక్కడ ఎంపీగా ఉన్నప్పుడు ఈ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు అప్పటి కలెక్టర్ కూడా సూచించడం జరిగింది.
నేను 10 లక్షల రూపాయలు ఇస్తాను ఒక క్యాఫిటేరియా, ఎందుకంటే వచ్చిపోయే వాళ్లకు భోజన సదుపాయం లేదు, కార్యరూపం దాల్చలేదు. మీ అందరి ఆశీస్సులతో ఈసారి ఎంపీ అయినాక ఖచ్చితంగా అవుతామని నమ్మకం ఉంది, ఎలాంటి డౌట్ లేదు. అక్కడ మోడీ గారు ప్రధానమంత్రి కావటం ఖాయం. ఇక్కడ మా యొక్క ప్రజల ఓటర్ల ఆశీస్సులతో నేను అంటే బీజేపీ అభ్యర్థిని bhuvanagiri ఎంపీగా కావటం ఖాయం.
bhuvanagiri పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థిగా ఇబ్రాహీంపట్నానికి చెందిన క్యామ మల్లేష్ బరిలో నిలిచారు. 2014లో ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైన ఆయన 2018లో బీఆర్ఎస్లో చేరారు. అప్పటి నుంచి పార్టీకి సేవలు అందిస్తూ వచ్చారు. ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంతో పాటు ఆయనకు బీసీ వర్గాల్లో మంచి పట్టున్న క్రమంలో ఈసారి లోక్సభ బరిలో నిలబెట్టడం బీఆర్ఎస్ ఎత్తుగడ అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. క్యామ మల్లేష్కు మద్దతుగా కేసీఆర్ బస్సు యాత్ర కూడా నిర్వహించారు.
నేను ఎంపీనైనా ఎవరైనా మీ కిందికి వచ్చిన వ్యక్తిని, మీరేదో నేను నా జీవితంలో 23 ఏళ్ల నుంచి ఫోన్ పడుతున్నా, ఎప్పుడు కూడా కనీసం ఫోన్ బంద్ పెట్ట. ఎవరైనా మీ ఆశీర్వాదం, పెద్దల దయ వల్ల, ఆ భగవంతుడు లక్ష్మీ నరసింహస్వామి కృప వల్ల గెలిస్తే మీరు ఒకరిగా కూడా గెలిపిస్తేనే, మీరందరూ కష్టపడితేనే తప్పకుండా మీలో ఉన్న అన్నగా తమ్ముడిగా మీ మధ్య నుండి ఈ ప్రాంత శ్రేయస్సు కోసం పనిచేస్తానని.
సిపిఐఎం పార్టీ 16 పార్లమెంటు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపినప్పటికీ bhuvanagiri నియోజకవర్గంలో మాత్రం పోటీకి దిగింది. ఇక్కడ ఆ పార్టీ అభ్యర్థిగా జహంగీర్ బరిలో నిలిచారు. కమ్యూనిస్టు ఓట్లు అధికంగా ఉన్న bhuvanagiri lok sabha ఎంపీ స్థానం గెలిచి సత్తా చాటాలని చూస్తోంది.
అయితే మొన్న కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మా ఆఫీస్, రాష్ట్ర ఆఫీస్కి వచ్చి కలిసి ఉందామని చెప్పని ఒక మాట చెప్పారు. అయితే మీ ఎట్టి పరిస్థితుల్లో bhuvanagiri స్థానానికి మేము పోటీ చేస్తా ఉన్నాము, మీరు bhuvanagiri స్థానానికి మద్దతు ఇవ్వండి అని చెప్పని మా పార్టీ నుంచి కోరాము. అయితే వారు మా ఏఐసిసి వారికి తెలియజేస్తాము, అక్కడ మేము చర్చించుకున్న తర్వాత నిర్ణయం చెప్తామని చెప్పి చెప్పారు. ఇంతవరకు అలాంటి నిర్ణయం కూడా చేయలేదు. ఏదున్నా bhuvanagiri బరిలో సిపిఎం పార్టీ ఉంటుంది. ఆ రకంగా కాంగ్రెసు, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలను ఓడించండి, సిపిఎంని గెలిపించండి అనేటువంటి నినాదంతో ప్రజల్లోకి వెళ్తా ఉన్నాం.
మొత్తంగా bhuvanagiri పార్లమెంటు నియోజకవర్గ స్థానంలో 3 ప్రధాన పార్టీల మధ్య హోరాహోరీ పోరు నడుస్తోంది. కాంగ్రెస్ తన సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకుంటుందా లేదా బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు విజయం సాధిస్తారా వేచి చూడాలి. Bureau report, Doordarshan news.